గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గో ఎడ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొటు వర్సో గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో హే దయ్యా వాట్సాప్ ఏ మ్యాటర్ చెప్పా హే నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పెడై ఏ దయ్యా నా పెళ్ళి కరావ ఏంటి ఏ

ఎన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి హలో రేట్ దొంగనా కొడుక నీ గువ్వలాంటి మొహానికి కుంకుటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోదర్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవత్త మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని బాసా నా బొంగ గింజరా కొక్క నువ్వు నీ కేద మొహం రిలాక్స్ కూల్ బ్రీత్ ఇన్ కృదా యు లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ పాదలో బియర్ తాగు చెప్తా కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రీత్ ఇన్ బ్రిద్ అవుట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిచ్చా నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడు ఒక పెద్ద టార్చర్ నమ్మో మాటిగాడు నువ్వు ఫోన్ మాత్రం పెట్టుపే బాబు ఇప్పటికి తొంభై తొమ్మిది చాలా చేసేస్తాను దికి పోస్కాడు హే నువ్వు కారుపే బాబు ఎందుకే ఎన్ని బిల్లు తాగనే లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా వెంట లేవు నువ్వు బాపు ఎహె ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గు లేదు ఆ బాబా బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు బాపే బాబు

ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు మనం మేడం తాత అటు చూడు డూయింగ్ సడన్ సడన్ సర్ప్రైజ్ ఫోన్ ఫోన్ చేసింది కాబట్టి ఎంట్రీ అది చెప్పొచ్చుగా ముందే ఆ నేను చెప్పాలా సూపర్ కూడా కూడా వస్తుంది ఇది చెప్పావా గాయ్స్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ప్లీజ్ ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో ఏంటి డనీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్ ఫ్రీస్ ప్యాక్ డనీ డని డని పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొంత ఆడుకోవాల్సిన అవసరం లేదు పాపద చలో చలు చెగో అయ్యా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ డ్రౌస్ చంపేస్తా నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి డోర్ ఎక్కువ ఉన్నాయండి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైం కి పెడుతున్నాడా అదే నీ టైం కి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైం కి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా Time yeah. to sleep. Please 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 please. please, time's, please. Up. Uh, Abba, inka kunda, time's up. నా టైం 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 టేబుల్ టేబుల్ లో నేను ఫిక్స్ అయిన అది రేపు కదా ఆ నో వే అంటే అంటే ఇక్కడ కూడా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫ్లెజ్డ్ గా చేద్దాం కాదు అదే కదా హ ఓకే హలో మేఘ్న ఎక్కడున్నావి బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ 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 నేను కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు థ్యాంక్ యూ బాయ్ త్రదా తగులుకోవాడిని ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ ఆఫ్ మేఘ్నాస్ట్ మినిట్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా దాన్ని అడుగు ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను చెప్పు అంటే ఏంటి ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చ్ మళ్ళీ అదే కుస కుస ఇది మా హైదరాబాద్ అనుకో నీ కొలికి పోగలు పెట్టి చప్పలేదు గోగబడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ పట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిమిషండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ మిస్ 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 ఏంటి రమేస్ అది ఇంకొకటి మిస్ అయిపోయింది కూల్